ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మంత్రభాగాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఎంత ఉత్కృష్టమైనది అంటే ఓ పదివేల మందిని కూర్చోబెట్టి ఉపన్యాసంలో చెప్పాననుకోండి ఈ విషయాన్ని. ఇప్పుడు ఎందుకండి ఈ ఉపన్యాసం దాకా ఎందుకండి, ఇప్పుడు ఈ యూట్యూబ్ మాధ్యమంలోనే నేను దీన్ని చెప్తున్నాను. చూచేటటువంటి వారి సంఖ్య స్వల్పంగా ఉంటుంది, ఆచరించాలి అనేటటువంటి వారి సంఖ్య అతి స్వల్పంగా ఉంటుంది. పదివేల మందికి మనం ఉపదేశం చేపించినామనుకోండి, అంటే దీని గురించి వివరించినామనుకోండి, అది చేసి తరించాలి అనేటటువంటి జిజ్ఞాస పూర్వజన్మ సుకృతం, నారాయణ యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ఈ యొక్క అనుష్ఠానం చేయలేరు. ఇది ఎవరో కల్పించినటువంటిది కాదు. సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి వ్యాస మహర్షి ఈ గొప్ప విషయాన్ని మనకు భాగవతంలో ఆరవ స్కంధంలో ఎనిమిదవ అధ్యాయంలో నలభై రెండు శ్లోకాలతో దీన్ని వర్ణించినాడు. ఇది నారాయణ కవచం అనేటటువంటి నామధేయంతో వర్ధిల్లింది. ఈ నారాయణ కవచం యొక్క మాహత్యాన్ని చెప్పుటకు నాబోటి వారికి సాధ్యపడదు. దీన్ని అనుష్ఠానం చేసేటటువంటి వారి యొక్క స్థితి ఇహమునందు పరమనందు, అంటే జీవించి ఉన్నంతకాలం వాడికి సుఖశాంతులు. ఇక నువ్వు ఏ రెమెడీస్ చేయాల్సినటువంటి అవసరం ఇంకా ఉండదు. బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం తెలుసు కదా, ఇక దానికి తిరుగుండదు. అలాంటి నారాయణాస్త్రంతో సమానమైనటువంటిది ఈ చెప్పబోయేటటువంటి శ్రీ నారాయణ కవచం అంటారు దీన్ని. దీన్ని ఎలా అనుష్ఠానం చెయ్యాలి అనేది భాగవతంలో వివరించినాడు. కానీ న్యాసజ్ఞానం లేనటువంటి వారు, ప్రప్రథమంగా భాగవతాన్ని చదివేటటువంటి వారికి అర్థం కాకపోవచ్చు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక పది సంవత్సరాల క్రితము ఈ దివ్యమైనటువంటి నారాయణ కవచాన్ని పాఠకులకు సాధకులకు అనువుగా ఎలా వాళ్ళు చేసుకుంటారో అంటే ప్రతి అక్షరాన్ని అనుష్ఠానం చేసే విధానాన్ని అంగుష్టాభ్యాం నమః అన్నాం అనుకో, దాంట్లో ఉంటుంది అంగుష్టాభ్యాం నమః అని. ఏం చేయాలి తెలియదు మీకు. అలాంటప్పుడు అయ్యా చేతి కుడి చేతి బ్రొటన వేలు ఎడం చేతి బ్రొటన వేలుని, కుడి చేతి చూపుడు వేలుని ఎడం చేతి చూపుడు వేలుని ఇలా కలపాలండి, ఇది అంగుష్టాభ్యాం నమః అని అంటారు అని అచ్చ తెలుగులో బ్రాకెట్లో రాయటం జరిగింది. ఎందుకంటే అనుష్ఠానం చేసే వాళ్ళకి అనుకువగా ఉంటుందని, అనుకూలంగా ఉంటుందని. ఇక దీన్ని మొత్తం ఇది మనకు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు పేజీలు పడుతుంది. దీంట్లో నారాయణి యొక్క కవచం మనం ముందే చెప్పుకున్నాం, అనేక కవచాల గురించి మీకు నేను వివరించాను. వాటిలో ఈ నారాయణ కవచానికి అనుష్ఠానం ఎక్కువగా ఉంటుంది. శ్లోకాలు నలభై రెండు శ్లోకాలు అధ్యయనం చేయటమే, కానీ దానికి ముందు తన యొక్క స్వరూపాన్ని పూర్తిగా ద్వాదశాక్షరీ మంత్రంతో, అష్టాక్షరీ మంత్రంతో, షడాక్షరీ మంత్రంతో పూర్తిగా శరీరాన్ని నారాయణమయం చేస్తారు. చెప్పే కదా అది. ఎవరైతే తమ యొక్క జీవితంలో ఈ మానవ జన్మ లభించిన తర్వాత ఉత్కృష్టమైనటువంటి స్థితిని చేరుకోవాలంటే ఈ నారాయణ కవచానికి మించింది మరొకటి లేదు, లేదు, లేదు అనేది మనకు మహర్షులు చెప్పిన విషయం. కనుక దీనివల్ల ఏమవుతుంది, ఏదైతే మురికి పట్టుకొని ఉందో, మల విక్షేప ఆవరణ దోషాలు ఉన్నాయో, అంటే తన స్వరూపాన్ని మరిచిపోవటం, తన స్వరూపాన్ని మరిచిపోయిన కారణంగా నానా విధములైనటువంటి కర్మలు చేయటం, హృదయమంతా మాలిన్యంతో నిండిపోయి ఉంటుంది మానవుడికి. ఆ మురికినంతా కూడా తొలగించేటటువంటి ఒక అద్భుతమైన కడిగిన ముత్యములా నిన్ను తీర్చిదిద్దుతుంది.
దీనికి ఒక నలభై రోజులు చెయ్యాలి, యాభై రోజులు చెయ్యాలనే నియమం లేదు. ప్రశాంతంగా నువ్వు జీవిత పర్యంతం అవకాశం ఉన్నప్పుడల్లా రోజుకు ఒకసారి ఓ అరగంట పడుతుంది దీనికి న్యాసం. ముందు దాన్ని ఏం చేయాలి, ముందు స్టడీ చేసుకోండి. అసలు దీన్ని ఎలా చేస్తారు, ఏమిటి దీని ఉద్దేశ్యం ఏమిటి. ఇంకొక విషయం కూడా సుమా, ఆ నలభై రెండు శ్లోకాలకు నేను అర్థాన్ని కూడా వ్రాయటం జరిగింది. ఇవన్నీ కలిపి శ్రీనారాయణ కవచము అనేటటువంటి ఈ యొక్క పుస్తకాన్ని నేను ప్రింట్ చేసినాను పది సంవత్సరాల క్రితం. చూడండి, ఒక వెయ్యి కాపీలు కొట్టించినాను నేను. గద్దల్లా తన్నుకొని వెళ్ళారు. కనుక ఈ అనుష్ఠానం చెయ్యాలి అనుకునేటటువంటి వారు మొత్తం ఈ నారాయణ కవచం యొక్క మాహత్యమైతేనేమి, దీని అనుష్ఠానం ఎలా చెయ్యాలని ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుగు వచ్చి ఉంటే చాలు, వారికి అర్థమయ్యేటటువంటి భాషలో దీన్ని ముద్రించటం జరిగింది. ఇప్పుడు నా దగ్గర ఆ కాపీలేవీ లేవు, ఈ ఒక్కటి మాత్రమే మిగిలి ఉంది. నాకు నన్ను ఫాలో అయ్యేటటువంటి జిజ్ఞాసులు కొద్దో గొప్ప ఉన్నారు, ఓ పది ఇరవై మంది, వేలల్లో లేరనుకోండి, అది మీ అందరికీ తెలుసు. వారి కోసంగా నేను ఈ యొక్క నారాయణ కవచ వైభవాన్ని చెప్పాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇక దీన్ని అధ్యయనం చేసి మేము తరించి దుఃఖాల నుండి విముక్తిని కోరుకున్నాము. ప్రతి ఇంట్లో దుఃఖాలతో మనం మగ్గిపోతున్నాం. దుఃఖం లేని గృహం లేదు. ఎందుకని? కర్మలు చుట్టివేసినాయి. దానికి తగ్గట్టు బాహ్య ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలను చూచి ఇంద్రియములే వణికిపోతున్నాయి. దేన్ని పొందాలి, దేన్ని పొందాలి, అది కావాలి, ఇది కావాలి అనేటటువంటి పేర ఆశతో పేర ఆశతో తపిస్తున్నాడు మానవుడు. శాంతి లేదు. నిరంతరం పుట్ అంటే నిద్ర లేచింది మొదలు మళ్ళీ నిద్రపోయేంత వరకు ద్రవ్యం ద్రవ్యం, ధనం ధనం, సంపాదన ఎట్లా, ఈ విషయాల పట్లే కాలం గడిపిస్తూ మరణానికి ఆహుతైపోతున్నాడు. జన్మోద్దేశాన్ని మరిచిపోయినాడు.
ఇలాంటి ఉపన్యాసాలను వందల కొద్ది ఇవ్వుగాక వారిలో చలనం రాదు. ఎందుకంటే కర్మమూటనెత్తుకొని వచ్చినాడు వాడు. అయ్యా భారం దింపుతాను అన్నా కూడా లేదు నేను ఎత్తుకొనే ఉంటాను అనేటటువంటి వాడి భారాన్ని మనం ఎలా దించగలం? అది సాధ్యమా? కాదు. కనుక ఈ నారాయణ కవచాన్ని మేము చేసి తరిస్తామనేవారు ఎవరైతే ఉన్నారో double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేస్తే ఈ నారాయణ కవచాన్ని మీకు పీడిఎఫ్ పంపిస్తాను. ఇరవై ఐదు పేజీలు ఉంటాయి. ఈ ఇరవై ఐదు పేజీలు చాలా ఇరవై ఐదు పేజీలు నీకు క్షుణ్ణంగా ఇరవై మూడు పేజీలు వస్తుంది ఉత్తర పీఠికతో సహా. క్షుణ్ణంగా ముందు అధ్యయనం చేయండి, ముందు చదవండి, ఒక్కొక్క అక్షరాన్ని చదవండి, అర్థం చేసుకోండి. ఏదో ఇచ్చినాము ఈరోజే ప్రారంభం చేయాలని లేదు. ముందు చదివి అవగాహన కల్పించుకొని అనుష్ఠానం ఏం చెప్తున్నారని గ్రహించి ఒక శుభముహూర్తంలో అనుష్ఠానం ప్రారంభం చేసి నారాయణ కృపకు పాత్రులు కాండి. ఈ నారాయణ కవచాన్ని పారాయణం చేసినటువంటి వాడు ఎంతటి పాపాత్ముడైనటువంటి వాడైనప్పటికీ వాడికి సద్గతులే లభిస్తాయని వ్యాస మహర్షి చెప్తున్నారు. మీకు దాంట్లో ఆ కథ కూడా వర్ణించి చెప్పినాను. ఆ నారాయణ కవచాన్ని పారాయణం చేసినటువంటి వాడి యొక్క స్థితి ఎలా ఉంటుంది అనేది మనకు భాగవతంలోనే చెప్పటం జరిగింది. కనుక జిజ్ఞాసులు ఎవరైనా ఉంటే వారు సంప్రదిస్తే నేను మీకు ఆ పీడిఎఫ్ పంపిస్తాను. Double nine triple six nine zero two four six. అర్థం చేసుకోండి, దీన్ని గ్రహించి పుణ్యాత్ములై మీ యొక్క స్వరూప జ్ఞానాన్ని తెలుసుకొని ఈ జన్మోద్దేశాన్ని గ్రహించి అనేక జన్మ కృత పుణ్యం ఉంటే తప్ప మనుష్యత్వం న లభ్యతే, మనుష్యత్వం లభించదు. అలాంటి మనుష్యత్వాన్ని లభించినటువంటిది కేవలము నిద్ర, ఆహారము, భయము, మైదునాలతోనే గడిపేసి కాలాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం మనం. అలాంటి వారకు మాకు ఒక మంచి మార్గం కావాలి, ఓ అనుష్ఠానం ద్వారా మా యొక్క గతి. ఎందుకంటే అందరూ యోగాభ్యాసం చేయలేరు, అందరూ అష్టాంగ యోగం చేయలేరు, అందరూ కుండలిని ప్రకోపింపజేపి సహస్రారంలో చేసేటటువంటి శక్తి నేటి కాలం లేదు. ఆసన సిద్ధే లేదు, కూర్చోలేరు కింద. మరి వీటికి వీరందరికీ కూడా అష్టాంగ యోగాలు ఇవన్నీ చెప్తే అర్థమవుతాయా? కాదు. అందుకని పారాయణ క్రమంలో మనకి పారాయణం అంటే ఏంది? పరా ప్లస్ ఆయనము అన్నారు. అంటే ఏదైతే పరాస్థానం ఉందో దానికి చేరుకునే ప్రయాణమే పారాయణం అంటారు కదా. పారాయణ గ్రంథం అని అంటారు. పారాయణ గ్రంథాలంటే ఊరికే తీసి పారేయకూడదు సుమా.
పరతత్వాన్ని చేర్చేటటువంటివి. పరా ప్లస్ ఆయనం పారాయణం అన్న అర్థం ఉంది కదా. కనుక ఈ యొక్క నారాయణ కవచాన్ని గ్రహించాలి అనుకునేటటువంటి వారు, చేసి మేము తరిస్తాము అనేటటువంటి జిజ్ఞాస కలిగినటువంటి వారు మాత్రమే నాకు ఫోన్ చేసి ఆ పీడిఎఫ్ను మీరు పొంది ఆనందంతో తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.